కుల మతాలకు అతీతంగా అందరినీ సమదృష్టితో భావించి తరింపజేసిన మహామహిమాన్వితుడైన శ్రీ వీరయోగి చరిత్ర. జై వీరబ్రహ్మ జై గోవింద మాంబ జై. స్వామి, తమరు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ఎల్లప్పుడూ మీకు రుణపడి ఉంటాము. మీ రాకతో మా ఆస్థానము పావనమైంది అని తన భక్తిని చాటుకున్నాడు నవాబు. స్వాముల వారు చిరునవ్వుతో నవాబును ఆశీర్వదించాడు. నవాబు స్వామిని అడిగి కొన్ని వేదాంత విషయాలు తెలుసుకున్నాడు. కానీ నవాబు మదిలో ఒక ఆలోచన మెదులుతుంది. స్వామివారిని ఏ విధంగానైనా పరీక్షించాలి. దానికి సమాధానం నా అశ్వశాలలో ఉన్న చూడి గుర్రం అనుకున్నాడు. అనుకొని స్వామి వద్దకు వెళ్ళి చేతులు జోడించుకొని, స్వామి, నాదొక విన్నపం. మా అశ్వశాలలో ఒక చూడి గుర్రం ఉన్నది. అది ఈనడానికి ఇంకా 2 నెలల సమయముంది. కానీ నాకు ఆ గుర్రంకు పుట్టబోయే శిశువు గురించి తెలుసుకోవాలనే కోరిక ఉంది అనగానే స్వాముల వారు, బిడ్డ నవాబు, నీ అంతరంగము నాకు తెలుసు. నీ కోరిక నేనెందుకు కాదంటాను? నీతో పాటు నీ సంస్థానపు ప్రజలను కూడా ఒకచోట సమావేశపరచుమని చెప్తాడు. సరేనని నవాబు రేపు ఉదయమే మన పట్టణంలో గల మైదానముకు అందరూ రావలసింది. కంది మల్లాయపల్లె పురనివాసులు జగద్గురువులు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు విచ్చేశారు అని దండోరా వేయించాడు. నవాబు చెప్పిన సమయానికి మైదానంలో అందరూ వచ్చి చేరారు. స్వామివారు, సిద్ధయ్య గారు, నవాబు గారు ఇంకా అందరూ వచ్చారు. నవాబు సైనికులు చూడి గుర్రమును తీసుకువచ్చారు. అప్పుడు స్వామివారు నవాబుతో, బిడ్డ, దీని గర్భములో 4 కాళ్ళు, తెలుపు రంగు, నుదుట చుక్క ఉంటుంది. తోకపైన ఎరుపు రంగు కలిగిన మగ శిశువు ఉంది అని చెప్పాడు. నవాబు సందేహంతో, స్వామి, ఇంకా 2 నెలలు వేచి చూడాల్సిందేనా అన్నాడు. అప్పుడు స్వామివారు ఆ సభలో గుర్రం దగ్గరకు వెళ్ళి తన మహిమతో గుర్రం కడుపులో ఉన్న శిశువును తీసి నవాబుకు మరియు జనులందరికీ చూపించాడు. అప్పుడు వారి ఆశ్చర్యానికి అంతులేదు. స్వామి చెప్పిన గుర్తులు ఉన్నాయి. మళ్ళీ ఆ దూడను గుర్రం కడుపులో ఉంచాడు. నవాబుకు నోటి నుండి మాటలు రావడం లేదు. కొద్దిసేపటికి సింహాసనం నుండి దిగి, నన్ను మన్నించండి స్వామి, నీ మహిమలు తెలిసి కూడా మిమ్మల్ని పరీక్షించాను. మీరు నన్ను అనుగ్రహించేదాకా నాకు మనశ్శాంతి లేదు అని భక్తితో వేడుకుంటాడు. క్షమహృదయుడైన స్వామివారు, రాజా, ఇందులో నీ తప్పేమీ లేదు. నీ సందేహాన్ని తీర్చుకోవడంలో తప్పేమున్నది? నిశ్చింతతో ఉండు అని దీవించాడు. నవాబుగారు స్వామివారిని కాలజ్ఞానం బోధించమని కోరగా స్వామి కాలజ్ఞానం బోధించారు. మరియు నవాబును చూసి, బిడ్డ, నవాబు, నా దివ్య మహామంత్రము ద్వాదశాక్షరిని నీకు బోధిస్తున్నాను, శ్రద్ధతో వినుము అని మంత్రోపదేశం చేశాడు. ఈ మంత్రమును ఎల్లప్పుడూ ఎవరైనా జపించవచ్చు. జపించిన వారికి కలియుగములో వచ్చే ప్రళయాలు, కలిమాయలు దరిజేరవు అని చెప్పగా కాలజ్ఞాన రహస్యములు మరియు బ్రహ్మోపదేశము విన్న నవాబు బ్రహ్మానందముతో, స్వామి శ్రీ వీర బ్రహ్మేంద్ర గురు సార్వభౌమ, తమరి దివ్యానుగ్రహం వలన నా జన్మ ధన్యమైంది, కృతార్థుడనయ్యాను అని స్వాముల వారికి దండ ప్రణామములు చేసి సెలవు తీసుకున్నాడు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు తెల్లవారి ఉదయమే కడప నుండి బయలుదేరి ప్రొద్దుటూరు వెళ్ళి అక్కడ భక్తులచే సేవలు గ్రహించి అక్కడి నుండి వెళ్ళి అల్లాటుపల్లెకు చేరి తన ఇష్టదైవమైన శ్రీ వీరభద్రస్వామిని సేవించుకొని రాత్రి అక్కడే ఉండి తెల్లవారి బయలుదేరి పుష్పగిరి గ్రామం కూడా వెళ్దామనుకొని బయలుదేరారు స్వాములవారు. గుర్రపు బండిలో కూర్చున్నారు. సిద్ధయ్య గారు తక్కిన శిష్యులు కాలినడకన వస్తున్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక బాటసారి ఎదురైనాడు వీరికి. స్వాములవారిని చూసి, అయ్యలారా, ఈ అడవిలో 9 మంది దొంగలున్నారు. దారిలో కాపలాగా ఉండి ప్రయాణికులను చంపి హింసిస్తూ వాళ్ళ వద్ద ఏమైనా ఉంటే అన్నీ దొంగిలిస్తున్నారు. నేను ఎలాగోలా తప్పించుకొని బయటపడ్డాను. మీరు మాత్రం ఈ దారిలో వెళ్ళకండి అంటాడు. అందుకు స్వాములవారు, నాయనా, నాలో ఉన్న 13 మంది దొంగలనే మింగి నీళ్లు తాగాను. ఈ 9 మంది నాకు లెక్కగాదు, నీవు వెళ్ళుము అని అంటాడు. బండి కొంత దూరం వెళ్ళగానే 9 మంది దొంగలు లాఠీ కర్రలను పట్టుకొని యమభటులలాగా బండి ముందర నిలబడి బండి అతన్ని ఆపారు. అప్పుడు బండి నడిపే అతను, నా దగ్గర ఏమీ లేదు నాయన, పొట్టకూటి కోసం బండి నడుపుతూ ఉన్నాను. బండిలో బ్రహ్మాండ నాయకుడున్నాడు. శరీరమనే కొయ్య పెట్టెలో అనంతమైన జ్ఞానధనమును దాచిపెట్టుకున్నాడు అనేసరికి అతని ప్రక్కకు నెట్టివేసి కర్రలు పట్టుకొని స్వాములవారి వద్దకు వచ్చి, మర్యాదగా బండి దిగుతావా దిగవా అని కర్రలు పైకి ఎత్తారు. అప్పుడు ఆ దొంగల చేతులు ఎత్తినవి ఎత్తినట్లే ఉన్నాయి. కొయ్య బొమ్మల్లాగా అయిపోయారు. స్వాములవారు, బిడ్డలారా, ఏదైనా మాట్లాడండి, మీ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తుండవచ్చు, వెళ్ళండి అన్నారు. వారు మాత్రం శిల్పాలలాగా అలాగే ఉన్నారు. అక్కడ స్వాములవారు, సిద్ధయ్య గారు తప్ప ఎవరూ లేరు. మిగతా శిష్యులు దొంగలను చూసి బాటసారి చెప్పినది గుర్తుకు వచ్చి పారిపోయారు. ఇప్పుడు బాధపడుతున్నారు. స్వాములవారు ఎంత చెప్పినా మనము జ్ఞానము లేని వాళ్ళలాగా దూరంగా వెళ్ళిపోయాము. సిద్ధయ్య గారు మాత్రం కొంచెం కూడా భయపడకుండా అక్కడే ఉన్నాడు. సిద్ధయ్య గారికి మనకు ఏనుగుకు దోమలకు ఉన్నంత తేడా ఉన్నది.
అని బాధపడుతూ మెల్లగా వచ్చారు. స్వామివారు ఆ దొంగల చేతులను కిందికి దింపారు. తర్వాత నోటిలో విభూతి వేశారు. అప్పుడు వారికి చేతులు వచ్చాయి, మాట్లాడగలుగుతున్నారు. తలలు మాత్రము గొర్రెలలాగా కిందికే వంగి ఉన్నాయి. వాళ్ళందరూ చేతులు జోడించుకొని, స్వామి, మేము చాలా రోజుల నుండి సాధువులను బాటసారులను ఎందరినో హింసించాము. మాకు ఇలాంటి ప్రాయశ్చిత్తం కావలసిందే. కానీ తండ్రి, మా తలలు పైకి ఎత్తే మార్గము లేదా అని వేడుకున్నారు. అందుకు స్వాములవారు చిరునవ్వుతో, బిడ్డలారా, మీ పూర్వజన్మ ఫల విశేషము వల్ల నోరు చేతులు వచ్చాయి, తల మీ జీవితాంతం అలాగే ఉంటుంది అని వారికి చెప్పి జ్ఞానబోధ చేసి వారికి సెలవు ఇచ్చారు. వారు కూడా జీవితాంతము ధర్మ మార్గంలో నడుస్తూ స్వాముల వారిని ధ్యానిస్తూ ఉండిపోయారు. శ్రీ స్వాముల వారు బండిలో కూర్చున్నారు. సిద్ధయ్య గారు కాలినడకన నడుస్తూ స్వామివారికి వింజామర విసురుతున్నారు. మిగతా శిష్యులు వేదాధ్యయనము చేస్తూ ఉన్నారు. కొందరు శిష్యులు స్వాముల వారికి 32 బిరుదులను చదువుతున్నారు. ఈ విధంగా శిష్యగణంతో భక్త బృందంతో పుష్పగిరి గ్రామంలో నుండి వెళుతున్నారు స్వాములవారు. ఆ వీధిలో గ్రామ బ్రాహ్మణులు అందరూ ఒక దగ్గర కూర్చున్నారు. ఏవో విషయాలు మాట్లాడుకుంటున్నారు. వారు సిద్ధయ్య గారిని చూసి, మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడగగా సిద్ధయ్య గారు, నేను దూదేకుల కులము వాడిని, నా పేరు సిద్ధుడు, బండిలో ఉన్న మహనీయుడు నా గురువు శ్రీ జగద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములవారు అనగానే ఆ బ్రాహ్మణులకు కోపం వచ్చింది. కోపంతో, ఓరి భ్రష్టుడా, నీవు దూదేకుల వాడివి కానీ విభూతి పూసుకొని రుద్రాక్షమాల వేసుకొని బ్రాహ్మణులను వెంటబెట్టుకొని మీరు మీ గురు శిష్యులు మమ్మల్ని పరిహాసం చేయాలనుకొని వేద పారాయణం చేస్తూ మా వీధిలో నుండి వెళతారా? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూ రాజన్యకృతః ఊరూతాదస్యై ద్వైషః పద్భ్యాగుం శూద్రో అజాయత అనే వేదవాక్యము ప్రకారము బ్రహ్మముఖము నుండి జన్మించిన మా వంశము వారికే వేద పారాయణము చేయడానికి అధికారం ఉన్నది, మీకు అధికారం లేదు. మాకు సమాధానం చెప్పండి, లేకపోతే ఒక అడుగు కూడా దాటనివ్వము అని నిలబడ్డారు. అప్పుడు సిద్ధయ్య గారు, ఓ బ్రాహ్మణులారా వినండి. బ్రాహ్మణ క్షత్రియో వైశ్యో శూద్రో చండాల ఏవచ దృఢాభ్యాసే కరో నిత్యం పునర్జన్మ నవిద్యతే. ఈ శ్లోకం తాత్పర్యం ఏమిటంటే, సృష్టిలో ఎవరైనాను భగవన్నిష్ట దృఢాభ్యాసము ఎల్లప్పుడూ చేసినచో జన్మరాహిత్యం కలుగుతుంది అని శృతులు చెబుతున్నాయి. కాబట్టి ఏ కులము వారికైనా భగవంతుని ధ్యానించడానికి, వేదాలు చదవడానికి అధికారం ఉంది అనగా వారికి ఇంకా కోపం వచ్చింది. స్వాముల వారితో, ఓ గురువర, బ్రాహ్మణోస్య ముఖమాసీద్ అను వేద ప్రమాణం వల్ల బ్రాహ్మణులమైన మాకే కలదు, తక్కిన కులాలకు ఎలా అధికారం ఉంది అని ప్రశ్నిస్తారు. అప్పుడు స్వాముల వారు, నాయనలారా, ఎవరైనా సరే తల్లిదండ్రులు లేకుండా జన్మించలేదు కదా. మీరైనను సిద్ధుడైనను ఒకటే. పుట్టిన పసివాడిని ఏ కులమని చెప్తాము? తల్లిదండ్రులను చూసి కదా. మరి తల్లిదండ్రులు ఏ వృత్తి పని చేస్తే ఆ కులముగా స్థిరపడ్డారు? కులం ఎలా నిర్ణయిస్తారు? ఇంకా చెప్పాలంటే అజ్ఞానమే శూద్రత్వము, సుజ్ఞానమే బ్రాహ్మణత్వము. ఇదిగాక శ్రీశుకులు చిన్న కులములో పుట్టి కూడా శ్రేష్టత్వము పొంది శ్రీహరి అష్టాక్షరి మంత్రము జపించి మోక్షము పొందారు గదా. ఇదిగాక బ్రహ్మముఖమున పుట్టినవారే బ్రాహ్మణులు అంటే బ్రహ్మ విష్ణుమూర్తి నాభికమలమున పుట్టినట్లు శాస్త్రములు చెబుతున్నాయి. బ్రహ్మకే బ్రాహ్మణత్వం లేనప్పుడు మీకెక్కడి నుండి వచ్చింది? బ్రహ్మముఖమున పుట్టిన బ్రాహ్మణులెవరూ ఈ ప్రపంచంలో లేరు. విశ్వం నారాయణం దేవం అనగా భగవంతుడు ఆది విరాట్టు కనుక ఈ ప్రపంచమే ఆయనకు శరీరం. శరీరముకు ముఖం ప్రధానం కాబట్టి ఉత్తమం, భుజము మధ్యమం, తొడలు అధమం అని, పాదాలు అధమాధమం అని చెప్పబడును. అందువల్ల ఈశ్వర సృష్టిలో సద్గుణములు కలిగి బ్రహ్మనిష్ట గలవారు ఉత్తములు, తక్కువ బ్రహ్మనిష్ట కొన్ని మంచి గుణములు కలవారు మధ్యములు, కొద్దిగా తెలివి గలవారు అధములు, జ్ఞానము ఏమాత్రము లేనివారు అధమాధములు. ఇంతేగాని ఇవే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నాలుగు కులాలు. కానీ ఈశ్వరుని నాలుగు అవయవముల నుండి, ముఖము నుండి బ్రాహ్మణుడు, భుజాల నుండి క్షత్రియులు, తొడల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు, ఇలా అర్థం ఎప్పటికీ చేసుకోకూడదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులకు, స్త్రీలకు అందరికీ వేదాధ్యయనము చేసే అధికారం ఉన్నదని శివుడు పార్వతితో చెప్పినట్లు భగవద్గీతలో ఉంది. ఇక సద్బ్రాహ్మణులు అంటే భగవంతుని నిరంతరం ధ్యానిస్తూ అజప గాయత్రినే సూత్రముగా ధరించి ఎవరు స్వయం ప్రకాశులై ఉంటారో వారే నిజమైన బ్రాహ్మణులు. ఎవరైనా జన్మించినప్పుడు శూద్రుడే. ఆత్మ సంస్కారము మొదలైన కర్మల వలన ద్విజుడు, వేదాధ్యయనము వలన విప్రుడు, బ్రహ్మజ్ఞానము కలగడం వలన బ్రాహ్మణుడు అవుతున్నాడు. శుక శౌనకాది మునులు సర్వధర్మములు అధ్యయనం చేశారు. ఇక బ్రాహ్మణులనే పేరు ఎలా వచ్చిందంటే, విష్ణుమూర్తిని ఉపాసించే వాళ్ళు వైష్ణవులు, శివుడిని ఉపాసించే వాళ్ళు శైవులు, గణపతిని ఉపాసించేవారు గణాపత్యులు, శక్తిని ఉపాసించు వారికి శాక్తేయులు అని పేరు వచ్చింది. అలాగే భక్తితో పరబ్రహ్మమును ఉపాసించే వారికి బ్రాహ్మణులని పేరు వచ్చింది. కావున ఆత్మ అయిన సచ్చిదానంద పరబ్రహ్మమే నిత్యము. మానవులందరికీ భగవంతుని ధ్యానించే హక్కు, మోక్షము పొందే హక్కు ఉన్నది అని స్వాముల వారు చెప్పారు. ఈ విధంగా ఎన్ని బోధించినా బ్రాహ్మణులు పరిహాసము చేస్తూ బండిని కదలనివ్వడం లేదు. వారి అహంకారము పొగరు తగ్గడం లేదు. నాయనలారా, ఎవడు పరమాత్మ భేదబుద్ధితో చూస్తాడో అతడు మోక్షమును పొందలేడు. బ్రహ్మము సర్వజీవులయందు సమానంగా ఉన్నదని తెలుసుకుంటాడో అతడే మోక్షానికి అర్హుడు అని చెప్పారు. కానీ వారు ఇంకా మొండిగా వాదిస్తున్నారు. స్వాముల వారికి ఆశ్చర్యం కలిగింది. నేను వీరికి శృతి శృతేతిహాసములు చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. మీరెంత వేదాలు చదివినా పరబ్రహ్మమును తెలుసుకోక ఈ విధంగా మాట్లాడుతున్నారు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లు ఉన్నది మీ ప్రవర్తన. నేనెంత మర్యాదగా మీకు సమాధానం చెప్పినా మీరు నన్ను అవమానిస్తూ హేళన చేస్తున్నారు అని కొద్దిసేపు కళ్ళు మూసుకొని మౌనంగా ఉండి కళ్ళు తెరిచి చూసేసరికి బ్రాహ్మణ వీధిని చూసేసరికి అగ్రహారమంతా తగులబడినట్లు వారికి కనిపించెను. ఆ విధంగా కనిపించేసరికి బ్రాహ్మణులందరూ కూడా తమ తప్పును తెలుసుకొని భయంతో, స్వామి, మీ మహిమలు అర్థం చేసుకోలేనంత నరకకూపంలో ఉన్నాము. అందుకే మీ మనసుకు బాధ కలిగించాము. మమ్మల్ని క్షమించండి అని శిరసాష్టాంగ దండ ప్రణామములు చేసి వేడుకుంటారు. కరుణాల వాలుండైన స్వాముల వారు, నాయనలారా, అందితే జుట్టు లేకపోతే కాళ్ళు అనే సామెతలాగా ఉంది మీ పరిస్థితి. ఎవరైనా సరే త్రికరణ శుద్ధితో కులమత భేదం లేకుండా నన్ను నమ్మండి, సద్గతి లభిస్తుంది అని చెప్పి వారి వీధి వైపు చూసి వారి ఇండ్లను రక్షిస్తారు. స్వాములవారు వారందరూ స్వాములవారికి సేవలు చేసి, స్వామి, మీరు వ్రాసిన కాలజ్ఞానము మాకు బోధించి మమ్మల్ని కృతార్థులను చేయమని వేడుకుంటారు. అప్పుడు స్వాములవారు పుష్పగిరి బ్రాహ్మణులకు కాలజ్ఞానము బోధిస్తారు.